పెండింగ్ స్కాలర్షిప్స్, ఫీజు రీయంబర్స్మెంట్ విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఏవోకి వినతి పత్రాన్ని అందజేశారు. ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి Mallarapu Prashanth మాట్లాడుతూ, గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో విద్యారంగం వెనుకబడిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, అద్దె భవనాల్లో నడుస్తున్న గురుకులాలు, హాస్టల్స్, కేజీబీవీలకు సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మందా అనిల్, ఉపాధ్యక్షులు జాలపల్లి మనోజ్, గుండెల్లి కళ్యాణ్, కుర్ర రాకేష్, జిల్లా నాయకులు వేణు, రాకేష్, కిరణ్, ఆదిత్య, సంతోష్, అరుణ్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఈరోజు విద్యార్థులు అనేక రకమైనటువంటి సమస్యలతో సతమతమవుతా ఉన్నారు. మరి గతంలో టీఆర్ఎస్ పాలనలో విద్యారంగం మొత్తం సంక్షోభంలో కొట్టుమిట్లాడింది. మరి ఈ మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా వచ్చినప్పుడన్నా మరి విద్యారంగం గురించి ఏమైనా పట్టించుకుంటుందంటే ఇప్పటికి 2 నెలలు కావస్తా ఉంది, కనీసం విద్యారంగం గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విద్యారంగానికి రావాల్సినటువంటి స్కాలర్షిప్లు 7200 కోట్ల రూపాయలు ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నాయి. మరి వాటిని విడుదల చేయకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులు ఎంతగానో ఆర్థికంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి ఇప్పటికే వాళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీలు పూర్తయినా కానీ వాళ్ళకి రావాల్సినటువంటి స్కాలర్షిప్లు మాత్రము రానటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు గురుకులాలకు కావచ్చు, కేజీబీలకు కావచ్చు, పక్క భవనాలు లేకపోవడం వల్ల అద్దె భవనాల్లో ఈరోజు విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్నారు. అంతేకాకుండా మరి సొంత భవనాలతో పాటు మెస్ కాస్మెటిక్ ఛార్జీలు గతంలో ఎప్పుడైతే 2015-16లో పెంచినటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలే ఇప్పటికి కూడా అమల్లో ఉన్నాయి. మరి ఓవైపు ధరలేమో ఆకాశాన్ని అంటుతా ఉంటే ఈరోజు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విద్యార్థులు సరిపోకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి మరి వెంటనే పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు కూడా ఈరోజు పెంచాల్సినటువంటి అవసరం మరి కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రెగ్యులర్ ఎంఈఓలను నియమించాలి. మరి జిల్లాలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ ఎంఈఓ పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఈ జిల్లా వ్యాప్తంగా మేము ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. మరి వెంటనే ఈ స్కాలర్షిప్స్ రిలీజ్ చేసి పెరిగిన ధరలకు మెస్ కాస్మెటిక్ ఛార్జ్ పెంచేంత వరకు కూడా మా ఎస్ఎఫ్ఐ ఉద్యమాలు ఉధృతం చేస్తాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.